తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు rythubarosa సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరుగుతుంది జరిగింది. మనకి ఈరోజు మనకి వెయ్యి కోట్ల రూపాయలు అనేది విడుదలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎనిమిదిన్నర నుంచి మనకి తొమ్మిది ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాలలో ఈరోజు ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి నిన్నటి వరకు చూసుకున్నట్లయితే మనకి ఐదు వేల కోట్ల రూపాయలు rythubarosa డబ్బులు విడుదల చేశామని, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఈ డబ్బులు అనేది విడుదల చేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది జరిగింది. మనకి ఇక నిన్నటి వరకు చూసుకున్నట్లయితే ఐదు వేల మనకి రెండు వందల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలకు పంపిణీ చేశామని, మొత్తం మనకి అంటే ఏదైతే మనకి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలకి ఈ rythubarosa డబ్బులు విడుదల చేశామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తం మనకి కోటి నలభై లక్షల ఎకరాల వరకు మనకి ఈ rythubarosa డబ్బులు అనేది విడుదల చేయాల్సిందిగా ఉంది. మనకి మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది మొత్తం ఈ rythubarosa కింద జమ చేయాల్సిందిగానైతే ఉంది. ఇక ఇప్పటి ఇప్పటి వరకు కేవలం మనకి ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. మనకి కేవలం ఏదైతే ఉన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలోనైతే. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ Rythu Bharosaకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి స్పష్టత సమాచారం అయితే తెలియజేస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని ఉన్న మీకు rythubarosa డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, అందరికంటే ముందుగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయో ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా పూర్తి స్పష్టత సమాచారం అనేది చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో తప్పకుండా అందుకోసం వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి గాను షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి అయితే చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ఏదైతే అంటే మన తెలంగాణలో సీఎం కేసీఆర్ గారి ప్రభుత్వం రాకముందు తాము అధికారంలోకి వస్తే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు ఏడాదికి జమ చేస్తామన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరిగింది. ఇక అది కూడా ఆరాకొర rythubarosa డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక దానిపైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఆవేదన వ్యక్తం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక మాకు ఇప్పటివరకు అర్హులే ఉన్నట్టు కూడా సాగులో ఉన్న రైతన్నల ఖాతాలలో కూడా rythubarosa డబ్బులు అనేది ఇంకా పడకపోవడానికి కారణం ఏంటనైతే ప్రభుత్వం వైపు మనకి ప్రశ్న వేస్తూ చాలామంది రైతన్నలు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఈరోజు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారంటే మనకి ఏదైతే సూర్యాపేట, హన్మకొండ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, మనకైతే ఏదైతే మేడ్చల్, మల్కాజ్గిరి, సికి సికింద్రాబాద్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa పంపిణీ చేస్తున్నట్టుగా మనకి ఇప్పుడు అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే అందరికంటే ముందుగా మీ ఖాతాలోనైతే rythubarosa డబ్బులు జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ రోజున్న దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.